మనం సిద్ధపడాలి సంఘంగా. ఖచ్చితంగా క్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అందులో ఏమాత్రం తప్పు లేదు. ఈ రోజే, ఈ రాత్రే దేవుని రాకడ రావచ్చు. మన హృదయంలో దేవుని రాకడ కొరకు మన జీవితాన్ని సిద్ధపరచుకొని ఉండాలి. అందులో ఏమాత్రం తప్పు లేదు. కానీ ప్రైజ్ the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే క్రైస్తవ సమాజం ఎదుట సోషల్ మీడియాలో ఒక వార్త సర్క్యులేట్ అవుతూ ఉంది. అదేంటంటే 2025 సెప్టెంబర్ 23వ తారీఖున ర్యాప్చర్ జరుగుతుంది, నీవు సిద్ధంగా ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభువారు దేవుని సంఘాన్ని, సిద్ధపడిన దేవుని సంఘాన్ని తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు, నీవు సిద్ధంగా ఉన్నావా అని చెప్పి మరి క్రైస్తవ సమాజం ఎదుట సోషల్ మీడియాలో ఒక వార్త సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే ఈ వార్త ఎందుకు సర్క్యులేట్ అవుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, మరి 2025 సెప్టెంబర్ 23వ తారీఖున న్యూయార్క్లో యుఎస్ గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. అందులో గ్లోబల్ లీడర్స్ అందరూ కలిసి 7 సంవత్సరాల శాంతి ఒప్పందం జరుగుతుంది కాబట్టి 2025 సెప్టెంబర్ 23వ తారీఖున ఈ యొక్క శాంతి ఒప్పందం జరుగుతుంది కాబట్టి రహస్య రాకడ జరుగుతుంది. ఈ యొక్క 2025 సెప్టెంబర్ 23వ తారీఖున రహస్య రాకడ జరుగుతుంది. దేవుడు తన సంఘాన్ని తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. ఈ 7 సంవత్సరాలు శాంతి ఒప్పందము అని అంటే ఇది శ్రమల కాలంగా పరిగణించబడుతుంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇందులో సత్యం ఉందా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా ఆలోచన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే మరి ఇంతగా నమ్మడానికి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మరి 2032 సెప్టెంబర్ 17వ తేదీన 7 సంవత్సరాలు పూర్తవుతుంది. అయితే ఆ రోజు ప్రాయశ్చిత్త దినం పడడం మరి దీనికి ఒక బలమైన పునాది వేయడం జరుగుతూ వచ్చింది. అంటే ఆ 2032 సెప్టెంబర్ 17వ తారీఖున ప్రాయశ్చిత్త దినం పడడం, ఆ రోజుకి 7 సంవత్సరాలు పూర్తి కావడము అన్నది ఈ యొక్క మరి విషయాన్ని నమ్మడానికి ఒక బలమైన కారణంగా ఎంచబడుతుంది. అయితే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఎంతోమంది దైవ సేవకులైన వారు మాకు దర్శనం ద్వారా దేవుడు ఈ యొక్క విషయాన్ని తెలియజేశాడు, కళల ద్వారా మాకు ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు అని చెప్పి మరి ఎంతోమంది ఈ యొక్క విషయం గురించి సోషల్ మీడియాలో క్రైస్తవ సమాజం ఎదుట మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని బట్టి మరి ఈ యొక్క 2025 సెప్టెంబర్ 23వ తారీఖుననే మరి ర్యాప్చర్ అన్నది జరగబోతూ ఉంది. క్రైస్తవ సంగమా, నీవు సిద్ధంగా ఉన్నావా అని చెప్పి మరి ఎన్నో వీడియోలు ఈ యొక్క సమయంలో క్రైస్తవ సమాజం ఎదుట సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇందులో సత్యం ఎంత, అసత్యం ఎంత అనేది మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని వచనాలు మనం చూసి దాని తర్వాత పూర్తి వివరణ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దేవుని యొక్క వాక్యంలో నుండి అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 7వ వచనంలో కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉంది? దేవుని రాకడ ఎప్పుడు రావాలి, ఎప్పుడు రాకూడదు అనేది మరి శిష్యులైన వారు కూడా అడుగుతూ వచ్చారు. శిష్యులకు ఏం చెప్తూ వచ్చాడు దేవుడు? అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగురు. అంటే ఆఖరికి యేసుక్రీస్తుకే తెలియదంటే ఇంకా ఈ కలలు, ఈ దర్శనాలు ఇవన్నీ మనం నమ్మాల్సిన అవసరం ఉందంటారా? ఒక్కసారి ఆలోచించేయండి. మనం సిద్ధపడాలి సంఘంగా, ఖచ్చితంగా క్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అందులో ఏమాత్రం తప్పు లేదు. ఈ రోజే, ఈ రాత్రే దేవుని రాకడ రావచ్చు. మన హృదయంలో దేవుని రాకడ కొరకు మన జీవితాన్ని సిద్ధపరచుకొని ఉండాలి. అందులో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఈ రోజు వస్తుంది, ఇప్పుడే వస్తుంది, రేపు నెలలో వస్తుంది, వచ్చే సంవత్సరంలో వస్తుంది, ఇలాంటి సందర్భము మరి క్రీస్తు శకం 1988లో కూడా ఇలాంటి సందర్భం ఒకటి జరుగుతూ వచ్చింది. అప్పట్లో ఒక ఆయన మరి ఖచ్చితంగా 1988వ సంవత్సరంలో ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సంఘాన్ని దేవుడు తీసుకొని వెళ్తాడు, ర్యాప్చర్ జరుగుతుంది అని చెప్పడం జరుగుతూ వచ్చింది. దాని కొరకు అనేక మంది అది నిజమని నమ్మి వారి ఆస్తులు అమ్ముకొని ఉద్యోగాలు వదిలేసి దేవుని రాకడ కొరకు సిద్ధపడ్డారు. ఆఖరికి దేవుని రాకడ రాలేదు, ర్యాప్చర్ జరగలేదు. కానీ వాళ్ళు ఎంతో డిసప్పాయింట్ అవుతూ వచ్చారు. అంటే ఇలాగా అబద్ధపు వార్తలు, తర్వాత మోసపరిచే వార్తలు, అంటే దేవుని సంఘాన్ని ఆత్మీయంగా బలహీనపరిచే వార్తలు రావడం వల్ల ఆధ్యాత్మికంగా విశ్వాసులైన వారు ఎంత బలహీన పడిపోతారు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సెప్టెంబర్ 2025 సెప్టెంబర్ 23వ తారీఖు ర్యాప్చర్ జరుగుతుందని చెప్తూ ఉన్నారు.
ఒకవేళ దేవుని చిత్తం అయితే అది ఆ రోజు జరగకపోతే ఎంతోమంది దాన్ని నమ్మిన వారు విశ్వాసంలో బలహీనులు కారంటారా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి మనము అందుకోసమే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉందనంటే, మరి మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో, రాత్రి వేళ దొంగ ఏలాగు వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఏం చెప్తూ ఉన్నాడు? రాత్రి వేళ దొంగ ఏలాగొచ్చు, దొంగ ఎప్పుడు వస్తాడు మనకేం తెలుసు? చెప్పొస్తాడా ఏంది? ఒక ఇంటిమేషన్ ఇచ్చి వస్తాడా ఏంది? దేవుడు మీకు ఇంటిమేషన్ ఇస్తున్నాడని చెప్తున్నారు. కళల ద్వారా, దర్శనాల ద్వారా మీకు ఇంటిమేషన్ ఇస్తున్నాడని. దేవుడు తన కుమారునికే చెప్పంది, తన దగ్గర ఉన్న దూతలకే చెప్పంది, మీకు ఇంటిమేషన్ ఇచ్చి దేవుడు తన రాకడను తెలియజేయాల్సిన అంత అవసరం ఏముందని అంటున్నాను. దేవుడు తన చిత్తంలో, తన ఏర్పాట్లో, తను ఎప్పుడైతే ఆయన సంఘాన్ని తీసుకొని పోవాలనుకుంటున్నాడో అప్పుడు ఖచ్చితంగా ఆయన తీసుకొని వెళ్తాడు. ఓకేనా? ఇంకా దేవుని యొక్క వాక్యంలో నుండి మనము మరొక మాటను చూసినట్లయితే మత్తయి సువార్త అదే 24వ అధ్యాయం 44వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు అనుకొనని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధంగా ఉండండి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? మనం సిద్ధపడి ఉండాలి. మన జీవితంలో ఈరోజు ఈ క్షణం దేవుని రాకడ వచ్చినా, దేవుడు తన సంఘాన్ని తీసుకొని పోయే సమయం వచ్చినా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. మన జీవితంలో మనము అలాంటి సిద్ధపాటు కలిగి జీవిస్తూ ఉన్నాము అని అంటే సెప్టెంబర్ 23వ తారీఖు అయితేనేంటి, లేదంటే ఈరోజు ఆగస్టు 24వ తారీఖు అయితేనేంటి, మరి ఎప్పుడైనా మనం సిద్ధంగా ఉంటే దేవుడు తన సంఘాన్ని ఎప్పుడు తీసుకొని వెళ్ళినా, ర్యాప్చర్ ఎప్పుడు జరిగినా కూడా మనం దేవుని సన్నిధిలో ఉంటాం కదా. ఆలోచించేయండి. ఆ రోజు జరుగుతుందంటే ఆ రోజుకు మనం సిద్ధపడదాంలే అంటే ఇంకా 2-3 రోజులు ఒక వారం బాగా ఎంజాయ్ చేసి ఆ రోజుకు పశ్చాత్తాపడి సిద్ధపడాలనే అర్థం. ఏ రోజు ఏ క్షణం ఏలాగో ర్యాప్చర్ జరుగుతుందో, ఏలాగో దేవుని రాకడ వస్తుందో మనకు తెలియదు. దేవుడు తన కుమారునికే తెలియజేయనిది ఇలాంటి అబద్ధాలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేసే వాళ్ళకు తెలియజేస్తాడని మనం ఎలాగ నమ్ముదాం? ఒక్కసారి ఆలోచించండి. దేవుని వాక్యం చెప్పింది మనము ఖచ్చితంగా తీసుకోవాలి. దేవుని వాక్యం చెప్పిందే మనకు ఫైనల్ డెసిషన్, దానినే మనం పరిగణలోకి తీసుకోవాలి. కానీ మనుషులకు కళల ద్వారానో దర్శనాల ద్వారానో ఇంకా ఏ రూపకంగా మనుషుల ఆలోచనలు ప్రజలపైన రుద్దాలని చెప్పి, సంఘం పైన రుద్దాలని చెప్పి చూసేవారి ఆలోచనలు మనం ఎప్పుడు కూడా తీసుకోకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరుల, దేవుని వాక్యం ఏం చెప్తూ ఉందో అదే మనకు ఫైనల్ డెసిషన్, అదే మనకు మరి పరిమాణంగా తీసుకుని దానినే మనము పాటించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఉండండి, మీ యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకోండి, విశ్వాసంలో సిద్ధపాటు కలిగి ఉండండి, దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండండి. అది ఈ క్షణమైనా మరుక్షణమైనా ప్రభు సన్నిధిలో మనం ఉండే విధంగా మన యొక్క జీవితాల్లో మనం సిద్ధపడి ఉండాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.